ఢిల్లీ మద్యం కేసులో తనను ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాలు చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వేసిన పిటిషన్ను సుప్రీం విచారణకు స్వీకరించింది. ఈ నెల 22న ఆమె పిటిషన్ను విచారించినట్లుగా తెలిపింది. కవితను అరెస్ట్ చేసిన ఈడీ 3 రోజులుగా ఆమెను విచారిస్తుంది. ఇక ఢిల్లీ మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడాన్ని సవాల్ విసురుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చేసిన పిటిషన్ను సుప్రీం విచారణకు స్వీకరించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఢిల్లీ మద్యం కేసులో తన అరెస్టు చట్టాల ఉల్లంఘనతో పాటు ప్రాథమిక హక్కుల హరణం కిందకి వస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో దాఖలు చేసిన రిట్ పిటిషన్ లో తెలిపారు. మరి ఆమె రిట్ పిటిషన్ ను విచారణకు స్వీకరించింది. మరి ఈ పిటిషన్ లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు కవిత. ఈడీ ఏకపక్షంగా నియంతృత్వంగా వ్యవహరించిందన్నారు. తాను సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ లో విచారణ పెండింగ్ లో ఉన్నప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఏకపక్షంగా వ్యవహరించినట్టు పేర్కొన్నారు. అక్రమ నగదు ఆరోపణలకు దర్యాప్తు సంస్థ ఒక్క ఆధారాన్ని కూడా చూపలేదని కవిత తన అరెస్టు ఉత్తర్వుల్లో కారణాలను అవాస్తవాలని చెప్పేసి ఆమె పేర్కొన్నారు. ఇక 2022లో సిబిఐ 7 గంటల పాటు విచారించిందన్నారు. ఆమె ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో నిందితురాలుగా చేర్చలేదని తెలిపారు. మరి కొందరి వాంగ్మూలాల ఆధారంగా తన మద్యం కేసులో ఇరికించే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి కవిత ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ విధానాన్ని ఆధారంగా చేసుకుని కేంద్రంలోని అధికార బీజేపీ రాజకీయ వేధింపులకు గురి చేస్తుందని చెప్పేసి కవిత పేర్కొన్నారు. మరి ఈడీ దర్యాప్తు పారదర్శకంగా కొనసాగట్లేదన్నారు. సాక్షులపై థర్డ్ డిగ్రీ పద్ధతులను ఉపయోగిస్తున్నారని ఆరోపించారు. ఈ కేసులో సాక్షిగా ఉన్న ఈ చందన్ రెడ్డిపై చేయి చేసుకున్న ఘటన ఇందుకు ఉదాహరణని పేర్కొన్నారు. మరి ఆయన వినికిడి శక్తి కోల్పోయారని కూడా ఈ సందర్భంగా కోర్టుకు విన్నవించారు. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనుసరిస్తున్న కఠిన పద్ధతుల కారణంగానే ఈ శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డిలు అప్రూవల్ గా మారినట్లు వివరించారు. మరి దీన్ని బట్టి దర్యాప్తు ఈడీ పారదర్శకంగా కొనసాగించడం లేదని కవిత కోర్టుకు పేర్కొనడం జరిగింది. కేసును ఈ నెల 22వ తేదీన విచారించేందుకు సర్వోన్నత న్యాయస్థానం సమ్మతను సుముఖతను వ్యక్తం చేసింది.
Right Ramakrishna, thank you.